Sriman Narayana Narayana.
Hare Krishna. భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
Sriman Narayana Narayana.
ఐదు వేల సంవత్సరాల కిందట దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు ద్వాపరయుగంలో ఆవిర్భావించిన రోజు. భగవంతుడు ఆవిర్భావించిన రోజుకి మనము కృష్ణాష్టమి లేదంటే జన్మాష్టమి అంటాము. కానీ చెప్పాలంటే జన్మాష్టమి అనే పదము భగవంతుడి కోసం వాడకూడదు. ఎందుకంటే భగవంతుడికి జన్మం అనేది ఉండదు, ఆయనకి మరణం అనేది ఉండదు. ఎలా అయితే మనం పొద్దున సూర్యుడిని చూస్తాము, సూర్యుడు ఉదయించడం చూస్తాము, అండ్ తర్వాత సూర్యుడు అస్తమైపోయిందని అంటాము. కానీ యాక్చువల్గా సూర్యుడికి ఉదయించడం అనేది అస్తం అస్తం అవ్వడం అనేది ఉండదు. ఎందుకంటే మన దగ్గర కనిపించకపోయినా వేరే దేశంలో మళ్ళీ అది కనిపిస్తుందన్నమాట. అలానే భగవంతుడికి కూడా జన్మం అనేది, జర అనేది, వ్యాధి అనేది, మరణం అనేది ఉండదు. ఆయన మనకి కనిపిస్తారు, దాన్ని ఆవిర్భావించడం అంటాము. అండ్ తర్వాత ఆయన మాయమైపోతారనమాట. సో మన ఒక దృష్టి మన ఒక దృష్టి నుంచి ఆయన కనిపిస్తారు, తర్వాత మాయమైపోతాము. అందు గురించి దానికి జన్మాష్టమి అని అంటున్నాం, ఎప్పుడైతే భగవంతుడు మనకి కనిపిస్తున్నారు. అయితే భగవంతుడు ఈ ప్రపంచంలో ఎందుకు ఆవిర్భావించారు? సో భగవంతుడు ఒక చక్కని శ్లోకం ఉంది భగవద్గీతలో. భగవంతుడు అంటారు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భగవంతుడు అంటారు, పరిత్రాణాయ సాధూనాం, సాధువుల్ని తరించడానికి, వాళ్ళని ప్రేమ పంచడానికి, దుష్టుల్ని శిక్షించడానికి అండ్ ధర్మాన్ని పునర్స్థాపించడానికి నేను ఆవిర్భావిస్తాను. అయితే ఇక్కడ గమనించిన పదం ఏంటంటే, మొట్టమొదటి భగవంతుడు అంటారు భక్తుల్ని ప్రేమ పంచడానికి, సాధుల్ని తరించడానికి. చెప్పాలంటే ముఖ్యమైన కారణం భగవంతుడు ఆవిర్భావిస్తారు భక్తుల్ని ప్రేమ పంచడానికి. ఎందుకంటే దుష్టుల్ని శిక్షించడానికి ఆయన స్వయంగా ఆవిర్భావించిన అవసరం ఆయనకి లేదు. ఎందుకంటే ఎవరైతే దేవాది దేవుడు ఆయన సంకల్ప మాత్రతోనే దుష్టుల్ని శిక్షించగలుగుతారు, కానీ ఆయన వస్తారు భక్తుల్ని ప్రేమ పంచడానికి. అలానే మనం చూస్తే చరిత్రలో గజేంద్ర తాలూకా స్తుతి వస్తుంది. అప్పుడు గజేంద్రుడు ఏం చేస్తాడు? గజేంద్రుడు స్తుతి చేస్తూ ఉంటే స్వామి పరిగెత్తు వస్తున్నారనమాట. అయితే ఆయన పరిగెత్తుతూ ఉంటే ఆయన గరుడు పైన వస్తున్నారు. సో గరుడు తాలూకా వేగం ఎలా ఉందంటే, మన మనసు తాలూకా వేగం ఎలా ఉంటుంది? నేను ఈ రోజు ఇక్కడ కూర్చొని అమెరికా గురించి ఆలోచించాలనుకోండి, నేను ఒక్క నిమిషంలో అమెరికా వెళ్ళిపోతాను, అంతే కదా, మనసుతో వెళ్ళిపోతాను. అలానే గరుడు కూడా చాలా స్పీడ్గా వెళ్తుందనమాట.
అంత స్పీడ్గా వెళ్ళినప్పటికీ కూడా స్వామి అంటారనమాట, నువ్వు తొందరగా వెళ్ళట్లేదు, నా భక్తుడు పిలుస్తున్నాడు, తొందరగా వెళ్ళు అని. అయితే గరుడు తొందరగా వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటే స్పృహ తప్పి పడిపోతుందనమాట. అయితే భగవంతుడు వెంటనే గరుడిని ఒక భుజలో వేసుకుంటారు. అండ్ ఎప్పుడైతే భగవంతుడు ఇంకా కొంచెం స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటే ఆయన దోతి వచ్చేస్తుందనమాట. అయితే ఒక చేత్తో గరుడిని పట్టుకుంటారు, ఇంకొక చేత్తో దోతిని కాపాడతారు. కానీ పరిగెత్తి పరిగెత్తి భక్తుల దగ్గరికి కాపాడడానికి వెళ్తారనమాట. ఇది స్వామి తాలూకా ఒక స్వభావం, భక్తుల్ని కాపాడడానికి. అంటే భక్తులు ప్రేమతో పిలుస్తూ ఉంటే స్వామి పరిగెత్తి వస్తారనమాట. శాస్త్రంలో అంటారు భగవంతుడి తాలూకా గుణం ఏంటంటే భావగ్రాహి. ఆయన భక్తుల యొక్క ప్రేమకి లోపడిపోతారనమాట. ఆ చరిత్రలో ఒక కథ వస్తుంది, ఎలా ఒకసారి భీముడు ఆలోచిస్తాడనమాట, ఎల్లప్పుడూ భగవంతుడు అర్జున్కే ప్రేమిస్తున్నారు, అర్జున్నే పొగుడుతున్నారు, నేను కూడా ఏదోటి చెయ్యాలి, భగవంతుడు నన్ను కూడా ఇష్టపడాలి. సో తను ఆలోచిస్తాడనమాట, నేను ఒక ఒక పని చేస్తాను, చక్కని పాటలు పాడడం నేర్చుకుంటాను. సో తను ఒక టీచర్ని తీసుకొచ్చేసి ప్రొఫెషనల్గా చక్కగా మ్యూజిక్ నేర్చుకుంటున్నారు. అయితే భీముడు పాటలు పాడితే ఎలా ఉంటుంది మనందరూ ఊహించగలుగుతాము. అతను పాటలు పాడుతూ ఉంటే ఎవరు ఇష్టపడట్లేదనమాట, అందరూ చెవులు మూసుకుంటున్నారనమాట. అయితే ఒకసారి అర్జున్ వెళ్ళి ద్రౌపదితో అంటారనమాట, అతను పాటలు పాడుకోవడము నేర్చుకోవడం బాగానే ఉంది, కానీ ఇక్కడ చేయకుండా కొంచెం దూరం చేస్తే మనందరికీ కొంచెం హాయిగా ఉంటుందని. అప్పుడు ద్రౌపది చాలా తెలివైన ఆవిడనమాట. ఆవిడ చక్కగా వెళ్ళి భీముడితో అంటుందనమాట, మీరు చాలా బాగా పాడుతున్నారండి, కాకపోతే చిన్న అడ్వైస్ ఏంటంటే అందరి ముందు మన సాధనాన్ని చూపించకూడదు, సాధన అనేది గుప్తంగా ఉండాలి. సో మీరు ఎక్కడో దూరం కొండపైన వెళ్ళి ప్రాక్టీస్ చేసేసుకుంటే ఎవరు చూడరు, అప్పుడు మీ సాధన ఇంకా బాగా అవుతుంది. భీముడు చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు, బాగా చెప్పావు అని. సో తను వెళ్ళి ఏదో కొండ కొండ దగ్గరికి వెళ్ళి తను ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు అనమాట. ఒకరోజు మధ్యాహ్నం తను ఇలా పాడుతూ ఉంటే ఒక అతను పరిగెత్తి పరిగెత్తి వస్తాడనమాట అక్కడికి. భీముడిని చూసి భయపడిపోతాడు, మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాడు. సో భీముడు వెంటనే తన్ని ఆపుతాడనమాట, ఏ నువ్వు పరిగెత్తి రావడం వచ్చావు కానీ మళ్ళీ ఎందుకు నేను వెనక్కి వెళ్ళిపోతున్నావు అంటే, ఏం లేదండి నేను మళ్ళీ వస్తాను. అలా కాదు, నువ్వు నాకు నిజం చెప్పాలి, అసలు ఏంటి అంటే, నిజం చెప్తే మీరు ఏమైనా కోపపడతారంటే, నేనేం కోపం పడను, అసలు చెప్పు ఏంటి విషయం అంటే, ఏం లేదండి మీరు ఇలా పాడుతూ ఉంటే గత మూడు రోజుల నుంచి నా గాడిద కనిపించట్లేదనమాట, మీరు ఇలా పాడుతూ ఉంటే నా గాడిద దొరికాడేమో అని అనుకొని ఇక్కడ వచ్చానండి. ఎప్పుడైతే భీముడు ఇలా విన్నాడో తనకు అర్థమైందనమాట, ఓహో అందు గురించి ద్రౌపది నాకు ఏకాంతంలో సాధన చేయమనిందా, ఇదా నా విషయం అని. అప్పుడు తన ఇంటికి తిరిగి వచ్చేస్తాడనమాట. ఆ రోజు సాయంత్రం యుధిష్ఠిర్ మహారాజ్ అంటారు, నువ్వు వెళ్ళి ద్వారకాకి వెళ్ళి కృష్ణుణ్ణి పిలువు, నాకేదో ఇంపార్టెంట్ పని ఉందని. అయితే భీముడు గురించి మనందరికీ తెలుసు, వెళ్తాను తినేసి వెళ్తాను అనుకొని పడుకుంటాడనమాట, మర్చిపోతాడు. మరుసటి రోజు యుధిష్ఠిర్ మహారాజ్ అడుగుతారు, ఏ కృష్ణ ఎక్కడా, వెళ్ళలేదా నువ్వు పిలవడానికి? అయ్యో అన్నయ్య మర్చిపోయాను. అప్పుడు యుధిష్ఠిర్ మహారాజ్ బాగా తిడతారనమాట, అలా ఎలా మర్చిపోయావు నువ్వు, ఇంత చిన్న పని నీకు చెప్పాను అని తను బాగా తిడతారనమాట. తను ఇంకా ఏడు ఏడుపు మొహం పెట్టేసి గది లోపలికి వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళి తలుపు వేసేస్తాడు. తలుపు వేసిన తర్వాత అక్కడ నిలబడి రోధిస్తాడనమాట. తను అంటాడు, ఓ కృష్ణయ్య, ద్రౌపది పిలిస్తే నేను వస్తావా, నేను పిలిస్తే రావా నువ్వు అని ఏడుస్తాడనమాట.
మళ్ళీ ఎవరో తలుపు కొడతారు, యుధిష్ఠిర్ మహారాజ్ నీకు పిలుస్తున్నారు, రాజ్యసభలో రా అంటారనమాట. అతను మళ్ళీ ఏడుపు మొహం పెట్టేసి వెళ్తాడు. అక్కడ వెళ్ళినప్పుడు ఏం చూసారంటే కృష్ణుడు అక్కడ కూర్చొని ఉన్నారు. తను ఆశ్చర్యపోతారు, అయ్యో అతను ఎలా వచ్చేసారని. అయితే యుధిష్ఠిర్ మహారాజు అడుగుతారనమాట, ఎందుకు అబద్ధం చెప్పావు, నువ్వు పిలిచావనమాట, కృష్ణుడు చూడు ఇక్కడే కూర్చొని ఉన్నారు. భీముడు మళ్ళీ అంటాడు, నేను అబద్ధం చెప్పలేదన్నయ్య, నేను నిజంగా కృష్ణుడిని పిలవలేదు, నేనెప్పుడు ద్వారకా వెళ్ళాను, నేను ఇక్కడే ఉన్నాను కదా. అప్పుడు కృష్ణుడు అంటారనమాట, నేనెప్పుడు చెప్పాను నువ్వు ద్వారకా వచ్చి నన్ను పిలిచావని, నువ్వు నాకు పిలిచావా లేదా చెప్పు, నేను దానికి వచ్చాను అంటారనమాట. అయితే అప్పుడు కృష్ణుడు చిన్న భీముడి దగ్గరికి వెళ్ళి తన చెవుల లోపల వెళ్ళి చెప్తారనమాట, అయితే ఎన్ని రోజుల నుంచి ఏదో సాధన చేసి పాటలు పాడడం నేర్చుకుంటున్నావు కదా, అదేం నాకు నచ్చలేదు, కానీ ఇందాక తలుపు వేసిన తర్వాత ఏడుస్తూ పాట పాడావా ఓ కృష్ణయ్య నువ్వు రా అని, అది మాత్రం నాకు చాలా ఇష్టమైంది అన్నారనమాట. దాని అర్థం ఏంటంటే ప్రొఫెషనల్ పాటలు పాడడం కాదు, స్వామికి ప్రేమతో మనం పిలిచామనుకోండి మన భావాన్ని ఆయన చూస్తారనమాట. ఆ భావానికి భగవంతుడు లోపడిపోయి పరిగెత్తి వచ్చారనమాట. సో ఇది కృష్ణ దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు ఆవిర్భావించిన రహస్యం అన్నమాట. కాకపోతే స్వామి ఆవిర్భావించడము లేదంటే జన్మించడము, మన భాషలో చెప్తే మనం పుట్టడము, దాంట్లో చాలా తేడా ఉంది. స్వామి ఆవిర్భావించినప్పుడు ఆయన స్వయంగా ఎంచుకుంటారు, ఏ ఏ తల్లిదండ్రులు కడుపులో నేను, అంటే ఏ తల్లిదండ్రుల ద్వారా నేను పుడతాను, లేదంటే ఎలాంటి ప్రదేశంలో నేను పుడతాను, ఏ రోజు నేను పుడతాను, ఏ సమయాన్ని నేను ఆవిర్భావిస్తాను, అన్నీ ఆయన ఎంచుకుంటారనమాట. ఆయన ఆయన స్వేచ్ఛతో వస్తారు. అంటే మనలాగా కాదు, మనం ఎలా పుడతాము, మనం మన చేతిలో ఏమీ ఉండదు. పూర్వంలో చేసిన కర్మ ఫలితంగానే మనకి ఏదో ఒకటి ఒక తల్లిదండ్రులు కేటాయించబడతారనమాట. మనం ఏదో ఒక ప్రదేశంలో మనం పుడతాము. కానీ భగవంతుడికి అలాంటి జన్మం అనేది లేదు. ఇది ఎందుకు అంటున్నానంటే కృష్ణుడు గీతలో అంటారు, జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యోవేతి తత్వతః త్యక్త్వదేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. ఎవరైతే నా జన్మ తాలూకా రహస్యాన్ని తెలుసుకుంటారో వాళ్ళకి మళ్ళీ జన్మం అనేది ఉండదు. సో ఇదే ఆ జన్మ తాలూకా రహస్యం. భగవంతుడికి ఏదో ఒక పురాణ పురుషుడితోని లేదంటే భగవంతుడికి ఒక చరిత్ర పురుషుడితోని మనం పోల్చుకోకూడదు. ఆయన ఒక గ్రేట్ పర్సనాలిటీ కాదు, ఆయన దేవాది దేవుడు, హీఈస్ గాడ్. మనం దాంట్లో కన్ఫ్యూజ్ అయిపోతాం. చాలామంది భగవంతుడికి యుగ పురుషుడు కానీ లేదంటే చరిత్ర పురుషుడు కానీ ఒక గొప్ప పర్సనాలిటీ కానీ అనుకుంటాము, ఏదో సంథింగ్ స్పెషల్ చేసి చూపించారు. కానీ అలా కాదు, ఆయన ఆయన స్వేచ్ఛతో వస్తారు. భగవంతుడు దేవకి వసుదేవ పుత్రుడుగా కుమారుడుగా పుట్టారు. ఎందుకు అంటే వాళ్ళు పూర్వంలోనే చాలా తపస్సు చేశారనమాట. వాళ్ళు ఎప్పుడైతే పృశ్ని మరియు సుత్తప్ప ఒక శరీరంలో ఉన్నప్పుడు వేలాది సంవత్సరాలు వాళ్ళు తపస్సు చేశారు. ఆ తపస్యాకి భగవంతుడు ఆనందించి వాళ్ళు కుమారుడుగా వచ్చారనమాట. సో మొట్టమొదటిసారి పృశ్ని గర్భగా ఆయన వచ్చారనమాట. ద్వితీయసారి వాళ్ళు కశ్యప్ మరియు అదితిగా పుట్టారు. అప్పుడు భగవంతుడు ఉపేంద్రుడుగా వామన రూపంలో ఆవిర్భావించారనమాట. అండ్ మూడవసారి భగవంతుడు దేవకి వసుదేవ ఒక ఒక గర్భం నుంచి కృష్ణుడుగా అవతరించారనమాట. సో భగవంతుడు ఒక అవతారం అనేది ఆయన స్వయంగా ఎంచుకుంటారు భక్తుల్ని ప్రేమ పంచడానికి. ఆయన దేవాది దేవుడు, ఆయనకి సాధారణ మహాపురుషులతో మనం పోల్చుకోకూడదు. ఇప్పుడు ఇది ఎలా ఉందంటే కొందరు వాదిస్తారనమాట, దేవాది దేవుడుగా వచ్చినప్పుడు ఆయన రాసలీల ఎందుకు చేయాలి గోపికలతోని మధ్యరాత్రి. కొందరు అంటారు ఆయన పదహారు వేల నూట ఎనిమిది రాణిలతో పెళ్ళి ఎందుకు చేసుకున్నారు, ఆయన ఎందుకు మనకి ఒక ఎగ్జాంపుల్ చూపించలేదు. స్పెషల్లీ కృష్ణుడితో ఇది ఒక పెద్ద కాంట్రవర్సీ అనమాట. రాముడు వచ్చినప్పటికీ అందరికీ కన్విన్స్, మర్యాద పురుషోత్తం, కానీ కృష్ణుడు వచ్చినప్పటికీ ఇలాంటి ప్రశ్నలు బోల్డ్ వస్తాయన్నమాట అందరికీ. కాకపోతే మనం ఒకటి అర్థం చేసుకోవాలి, ఆయన మనతో కంపేర్ చేయడానికి ఆయన ఒక నార్మల్ పర్సన్ అనేది కాదు, ఆయన గాడ్ అనమాట. ఆయనకున్న రూల్స్ మనకున్న రూల్స్ చాలా తేడా ఉంటుంది. సో భగవంతుడితో మనం కంపేర్ చేసుకోకూడదు అనమాట. ఆయన దేవాది దేవుడు, ఆయన స్వేచ్ఛతోనే ఆయన వస్తారనమాట. ఎలా అయితే ఒక జైల్లో మీరు చూడండి, జైల్లో జైలర్ కూడా వెళ్తారు, ఆ ఖైదీలు కూడా ఉంటారు. కానీ జైలర్ ఆయన స్వేచ్ఛతో ఆయన వెళ్తారనమాట. ఆయన ఒక ఖైదీ కాదనమాట. ఆయన వెళ్ళి అందరు బాగున్నారా లేదా చూసుకుని వచ్చేస్తారు. అలానే భగవంతుడు కూడా ఆయన స్వేచ్ఛతో ఆయన ఆవిర్భావిస్తారనమాట. ఆయనకి ఎవరు ఫోర్స్ చేసి పంపించట్లేదనమాట. సో ఇది భగవంతుడికి మనకులో ఉన్న తేడా. అయితే ఇది చాలా బాగుంది, భగవంతుడు భక్తుల కోసం ఆవిర్భావించారు, బాగుంది. ఇప్పుడు మనం ఏం చేద్దాము? భగవంతుడు ఈరోజు ఈ కృష్ణాష్టమి రోజు ఆవిర్భావించారంటే దానికి రెసిప్రోకేషన్గా మనం ఏం చేయాలి, ఈ కృష్ణాష్టమి రోజు మనం డే అంతా ఎలా సెలబ్రేట్ చేయాలి అది తెలుసుకుందామన్నమాట. అయితే కృష్ణాష్టమి రోజు మనం ఏం చేయాలంటే పొద్దున బ్రహ్మ ముహూర్తంలో లే లే లేయాలన్నమాట. తల స్నానం చేసుకొని మన శరీరమే కాదు మనసుకు కూడా చాలా పరిశుభ్రంగా ఉంచాలన్నమాట. ఎటువంటి చెడు ఆలోచన లేకుండా చక్కగా మన ఇల్లంతా నీట్గా సర్దేసుకొని తోరణాలతో డెకరేట్ చేసుకొని పువ్వులతో అలంకరించి దీపాలు పెట్టి ఇల్లు ఇల్లు ముందు మనము ఇంటి ముందు రంగోలీ పెట్టేసుకొని చాలా శుభ్రంగా ఇల్లు ఉంచాలన్నమాట. గర్భగుడిని చక్కగా పువ్వులతో అలంకరించాలి. స్వామికి వస్త్రాలంకార అలంకరణ బాగా ఉండాలి. మీ ఇంట్లో లడ్డు గోపాలు ఏమైనా ఉంటే లడ్డు గోపాల్ని ఉయ్యాలలో పెట్టి చక్కగా మీరు ఉంజల సేవ స్వామిని అర్పణ చేయవచ్చు. తర్వాత స్వామికి చక్కగా వస్త్రాలంకారం చేయవచ్చు, పువ్వులతో అలంకారం చేయవచ్చు. అండ్ కృష్ణుడికి పాలంటే పెరుగు అనే నెయ్యి అంటే చాలా ఇష్టం. సో పాల మిఠాయిలు మీరు తయారు చేసుకోవచ్చు స్వామి కోసము. అండ్ తర్వాత స్వామి కోసం మీరు పాల మిఠాయిలు, జన్మాష్టమి అంటే మనం ఆ రోజు ఉపవాసం ఉండాలి. అయితే ఉపవాసం దీని అర్థం ఏంటంటే, ఉప అంటే దగ్గర, వాసం అంటే నివసించడం. అయితే భగవంతుడు దగ్గర నివసించడం అంటే ఉపవాసం. అయితే ఉపవాసం అంటే మనము కిచెన్ నుంచి దూరం నివసించడమేనా అని మీరు అనుకోవచ్చు. అవును, అదే దాని నిజమైన కారణం. ఎందుకంటే మనము సంవత్సరం అంతా మన ఇంద్రియ భోగాల్లోని బిజీ అయి ఉంటాం. ఏది చక్కగా తినాలి, చక్కది చూడాలి, చక్కగా ఎక్కడో వెళ్ళాలి, ఎప్పుడు చూసినా మన ఇంద్రియాల్ని ఎలా సంతృప్తి పరచాలి ఆ ఆలోచనలోనే మనం ఉంటాం. కానీ ఒక్కరోజు పర్వరోజు, ఈ జన్మాష్టమి పవిత్ర రోజు మనం అలా ఏమి ఆలోచించకుండా భగవంతుడి దగ్గర ఉండాలి. మన ఇంద్రియాల తృప్తి కోసం కాదు, భగవంతుడిని ఎలా సేవని అందించాలి ఆ ఆలోచనలో మనం ఉండాలి. సో అందుగురించి ఆ రోజు ఉపవాసం ఉన్నారనుకోండి, సగం పని మంది తగ్గిపోతుందనమాట. ఆ ఆలోచన ఇంకా కిచెన్ ఆలోచన ఏమీ ఉండదనమాట. సో ఆ రోజు ఉపవాసంగా ఉండాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఆ రోజు భగవంతుడి గురించి వినాలి. ఎందుకంటే స్నానం చేసి మన శరీరాన్ని పరిశుభ్రం చేస్తాము, అయితే మన మనసుని పరిశుభ్రం చేయడం ఎలా? అది భగవంతుడి గురించి వింటేనే మన మనసు పరిశుభ్రం అవుతుందన్నమాట. సో అందు గురించి మనం భగవంతుడి గురించి వినాలి జన్మాష్టమి రోజు. అండ్ భగవంతుడి గురించి పాడాలి. భీముడు ఎలా పాడాడు అలానే మన హృదయంతో భగవంతుడి కోసం మనము చక్కగా పాడాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, జపం చేయాలి. ఏం జపం చేస్తారు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. ఇది కలియుగ తాలూకా మంత్రం అన్నమాట. ప్రతి యుగానికి ఒక యుగ ధర్మం ఉంటుంది, ప్రతి యుగానికి ఒక యుగ మంత్రం ఉంటుంది. అలానే కలియుగంకి యుగ మంత్రము, యుగ ధర్మము హరినామ సంకీర్తనం అన్నమాట. భగవంతుడి తాలూకా నామ జపం చేయాలన్నమాట. ఇది ప్రేమ మంత్రం. ఈ మంత్రం ఎలా వచ్చిందంటే, ఒకనప్పుడు గోలోకంలో భగవంతుడు వేణు వాహిస్తూ ఉంటే ఆయన వేణు నుంచి వచ్చిన శబ్దమే ఈ హరే కృష్ణ మహామంత్రం అన్నమాట. సో ఎప్పుడైతే మనం ఈ మంత్ర ఉచ్చారణ చేస్తామో భగవంతుడి పట్ల సహజంగా ప్రీతి అనేది, ప్రేమ అనేది ఒక అనుబంధనం ఏర్పడుతుంది అనమాట. సో తప్పకుండా ఈ నామస్మరణ మనం చేయాలన్నమాట. కలిసంత్ర ఉపనిషత్తులో కూడా చెప్పబడింది, హరేర్నామ హరేర్నామ హరేర్నామేవ కేవలం కలో నాస్తేవ నాస్తేవ గతిరన్యథ. ఈ కలియుగంలో ఇంకే చాయిస్ లేదు మీ దగ్గర, మీరు ఓన్లీ భగవంతుడి తాలూకా నామం తీసుకోవాలన్నమాట. అయితే దీంట్లో ఒక స్పెషల్ స్పెషల్ ఏంటంటే, భగవంతుడి తాలూకా నామంలో అండ్ భగవంతుడిలో ఎటువంటి తేడా లేదనమాట. సో ఎప్పుడైతే మనం భగవంతుడి తాలూకా నామం తీసుకుంటున్నామో భగవంతుడు స్వయంగా అక్కడ ఉన్నారు. దాని అర్థం ఏంటంటే మనం ప్రతిరోజు జన్మాష్టమి సెలబ్రేట్ చేసుకోవచ్చు. జన్మాష్టమి అంటే భగవంతుడు ఆవిర్భావించిన రోజు. కానీ ఎప్పుడెప్పుడైతే మనం భగవంతుడి తాలూకా నామ ఉచ్చారణ చేస్తున్నారో భగవంతుడు అక్కడికి వస్తున్నారు. శాస్త్రంలో చెప్పబడింది, నామ చింతామణి కృష్ణ చైతన్య రస విగ్రహ పూర్ణశుద్ధో నిత్యముక్తో అభిన్నం నామనామినే. భగవంతుడి తాలూకా నామంలో భగవంతుడిలో ఎటువంటి తేడా లేదు. శాస్త్రంలో అంటారు కలికాలే నామరూప కృష్ణ అవతార్. కలియుగంలో నామరూపంలో భగవంతుడు అవతరించి ఉన్నారనమాట. సో ఎప్పుడైతే మీరు ఒక్కసారి కృష్ణ అని నాతో పాటు అనండి, కృష్ణ. ఎప్పుడైతే మీరు కృష్ణ అని అంటున్నారు అప్పుడు ఏమవుతుంది? మీ నాలుక మీద స్వామి నృత్యం చేసుకుంటున్నారు, స్వామి అక్కడ ఉన్నారు. స్వామికి స్వామి తాలూకా నామానికి ఎటువంటి భేదం లేదనమాట. సో జన్మాష్టమి రోజు అంటే ఈరోజు భగవంతుడి గురించి వినడము, భగవంతుడి గురించి పాడడము, భగవంతుడి తాలూకా నామ జపం చేసుకోవడము. అండ్ తర్వాత మధ్యరాత్రి పన్నెండు గంటలకి భగవంతుడికి పంచామృతంతో అభిషేకం చేయడం అనమాట. ఎందుకంటే అదే సమయంలో భగవంతుడు ఆవిర్భావించారు కనుక దాన్ని గుర్తిస్తూ మనం భగవంతుడికి పంచామృతంతో అభిషేకం చేయొచ్చు. అండ్ రోజంతా ఏం చేస్తారు? మీ ఇంటి పక్కన ఏమైనా టెంపుల్స్ ఉంటే, లేదంటే మీ సిటీలో ఏదేదైతే కృష్ణ టెంపుల్స్ ఉన్నాయి అక్కడికి వెళ్ళి మీరు భగవంతుడు ఒక అలంకారం చూడొచ్చు. ఏ టెంపుల్స్లో భగవంతుడిని ఎలా డెకరేట్ చేశారో అలా చూడొచ్చు. అది కూడా ఒక ఆనందం అనమాట. భగవంతుడు ఈ టెంపుల్లో ఇలా డెకరేట్ చేయబడారు, ఆ టెంపుల్ అలా డెకరేట్ చేశారు అని వెళ్ళి మనము దర్శనం చేయొచ్చు. భాగవతంలో అంబరీష్ మహారాజ్ అనే ఒక గొప్ప రాజు తాలూకా కథ వస్తుంది. ఎలా అయితే ఆ రాజా తన ప్రతి ఒక్క ఇంద్రియాన్ని భగవంతుడు సేవలో ఉపయోగించేవారనమాట. ఆయన నాసికతోనే ఆయన భగవంతుడికి ఆఫర్ చేసిన, అర్పణం చేసిన పువ్వులు ఒక సువాసనను చూసేవారనమాట. ఆయన ఒక నాలుకతో భగవంతుడి తాలూకా నామ ఉచ్చారణ చేశారనమాట. ఆయన ఒక చెవులతోనే భగవంతుడి తాలూకా కథ విన్నారనమాట. ఆయన ఒక కళ్ళుతో భగవంతుడి తాలూకా దివ్యమంగళ రూపాన్ని దర్శనం చేయాలి చేశారనమాట. ఆయన ఒక చేతులతోనే భగవంతుడితో కోసం ఒక దండ తయారు చేసేవారనమాట. ఆయన కాలు కాలుతోని టెంపుల్ వరకు లేదంటే దివ్య తీర్థస్థానాలకి నడిచి వెళ్ళడం అనమాట. అలా ఆయన ప్రతి ఒక్క ఇంద్రియాన్ని భగవంతుడు సేవలో వినియోగించారనమాట. అయితే అంబరీష్ మహారాజ్కి చాలామంది రాణిలు ఉండేవారనమాట. అయితే ప్రతి ఒక్క రాణి ఒక కోరిక ఏంటంటే మా భవనంలో, మా అంతర్భవనంలో మహారాజు రావాలని. కానీ ఆయన ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళరు, ఎందుకంటే ఆయన ఎప్పుడు చూసినా భగవంతుడు సేవలోనే నిమగ్న అయి ఉంటారనమాట. అయితే ఈ రాణిలందరూ చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు ఒక యుక్తి చేశారు, మా ఇంటి మా ఇంటికి రావట్లేదు కదా, అందుకోసం వాళ్ళందరూ ఏం చేశారంటే ఒక్కరు ఒక్కరు కృష్ణ తాలూకు విగ్రహం తయారు చేసుకున్నారనమాట. ఆ విగ్రహం తయారు చేసి చక్కగా ఆ విగ్రహాన్ని రోజు అలంకారం చేసేవారనమాట. అయితే అప్పుడు అంబరీష్ మహారాజ్కి ఒక కోరిక పుట్టిందనమాట, నేను నా కృష్ణుడిని ఇలా అలంకరిస్తున్నాను, అయితే నా మొదటి రాణి ఈరోజు ఎలా అలంకారం చేసి ఉంటుంది అని ఆ కోరికతో వెళ్ళేవాడు అనమాట. అయితే ఈవిడి ఓహో లిలి పువ్వులు వాడిందా, అయితే మా ద్వితీయ రాణి ఎలా అలంకరించింది అని ఆవిడ భవనాలకి వెళ్తారనమాట. అలా అందరు రాణిలందరూ భవనాలకి వెళ్ళిపోయి అక్కడ వాళ్ళ వాళ్ళ కృష్ణుడిని ఎలా శృంగారు చేశారు, ఎలా అలంకరించారు అని ఆయన చూసేవారనమాట. అతను రాణిలందరూ సంతోషపడేవారనమాట. సో అలా మనం కూడా ఈ గొప్ప గొప్ప భక్తులు వాళ్ళు ఒక అడుగుజాడల్లోనే వాళ్ళు ఎలా వెళ్ళేవారు, వాళ్ళు ఎలా వ్యవహారం చేసేవారు, వాళ్ళ ఒక నడవడిక ఎలా ఉంది, వాళ్ళు ఎలా మాట్లాడతారు, ఎలా పడుకుంటారు, ఏం తింటారు, ఏం ఆలోచిస్తారు, అది మనం ఫాలో అవ్వాలన్నమాట. అలా మనం కూడా మన ఇంద్రియాల్ని భగవంతుడు ఒక సేవలో మనము వినియోగించాలన్నమాట. సో ఇలా మనం జన్మాష్టమి రోజు భగవంతుడు ఒక విగ్రహాన్ని దర్శనం చేసుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు. అండ్ రోజంతా మీరు ఇలా గడిపారనుకోండి, తప్పకుండా రాత్రి కలలో దేవాది దేవుడు కృష్ణుడు కృష్ణుడు వచ్చి మీకు ఆధ్యాత్మిక లోకంలో ఉన్న బృందావనికి తీసుకువెళ్తారు. అండ్ తప్పకుండా మీరు అక్కడ స్వామి యొక్క దివ్యమంగళ లీలాల్ని మీరు దర్శనం చేయవచ్చు అనమాట. సో ఈ కృష్ణాష్టమి అనేది, ఈ జన్మాష్టమి అనేది క్యాలెండర్లో ఒక హాలిడే కాదు, ఇది ఒక హోలీ డే అనమాట. ఈ హోలీ డేని మనం అసలు చాలా చక్కగా వినియోగించాలి. ఎందుకంటే శాస్త్రాలు అంటారు ఈ పవిత్ర రోజులు తల్లిగా ఉన్నారనమాట. అండ్ ఈ తల్లిలో ఏం కంటారంటే భక్తిని కంటారనమాట. సో ఈ పవిత్ర రోజున మన హృదయంలో భక్తి పుట్టుతుందనమాట. సో ఈ రోజుని మనం చక్కగా వాడాలన్నమాట. ఈ రోజు ఒక సంకల్పం తీసుకోవాలి, భగవంతుడికి మన జీవితంలో కలపాలి, భగవంతుడికి మన కుటుంబ సదస్సుగా ప్రేమించాలి. కృష్ణుడిలో ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే కృష్ణుడికి మనము దేవాది దేవుడిగా పూజిస్తే ఆయనకి ఇష్టం లేదనమాట. ఆయనకి ఎలా కావాలంటే మనం ఆయనకి ఒక కుటుంబ సదస్యుడిగా పూజిస్తే ఆయనకి చాలా ఇష్టం అనమాట. అందు గురించి మీరు చూడండి, మనం భాగవతంలో చదివితే ఈ దేవతలందరూ వైకుంఠానికి వెళ్ళినప్పుడు పురుష సూక్త పాడుతూ పాడుతూ భగవంతుడికి లేపతారనమాట. అది ఆయన అంతగా ఇష్టపడరు. కానీ బృందావనంలో ఈ గోపికలందరూ కృష్ణుడిని తిట్టుకుంటారనమాట. నువ్వు వెన్న దొంగ, నువ్వు ఇలా ఉంటావు, ఇలా చేస్తున్నావు. అయితే వాళ్ళు భగవంతుడిని తిట్టుతూ ఉంటే కూడా భగవంతుడికి చాలా ఇష్టము. ఇక్కడ పురుష సూక్తతో ఆయనకి పొగుడుతూ ఉంటే కూడా ఆయన అంత ఆనందించరనమాట. దాని అర్థం ఏంటంటే భగవంతుడికి కావాల్సింది మనతో ఒక పర్సనల్ రిలేషన్, ఒక అనుబంధనం అనమాట. అయితే ఈ జన్మాష్టమి మీరందరూ నాకు ఒక వాగ్దానం ఇవ్వాలి. మీరందరూ ఈ రోజు నుంచి భగవంతుడికి ఒక స్పెషల్ రిలేషన్, ఒక స్పెషల్ రిలేషన్ ఏర్పాటు చేయాలన్నమాట. అంటే భగవంతుడికి భగవంతుడిగా కాదు, భగవంతుడికి మీ తండ్రి కానీ, మీ స్నేహితుడు కానీ, మీ ప్రేమికుడు కానీ, మీ తమ్ముడు కానీ, మీ అన్నయ్య కానీ, మీ కుమారుడు కానీ, ఏదో ఒక సంబంధంతో భగవంతుణ్ణి ప్రేమించడం మొదలుపెట్టండి. మీ కుటుంబ సదస్సుగా భగవంతుణ్ణి చూడండి. అండ్ స్పెషలీ మన పిల్లల్లో కూడా ఈ యొక్క అలవాటు చిన్నప్పటి నుంచి మనం పెంచుకోవాలి. మ్యాక్సిమం పీపుల్ భగవంతుణ్ణి భయంతో ప్రార్థిస్తారనమాట. భగవంతుణ్ణి ప్రార్థిస్తే, రెండు కొబ్బరికాయలు కొడితే, హుండీలో పది రూపాయలు వేస్తే స్వామి నన్ను చూసుకుంటారని, లేదంటే బాధ్యతగా మా తాతగారు చేసేవారు, మా నాన్నగారు చేస్తున్నారు, నేను చెయ్యాలి అనుకుంటారు. లేదంటే స్వార్థపరంగా మనకి కోరికలు నిండి కోరికలు ఉన్నాయన్నమాట, అదన్నీ తీర్చుకుంటాడు స్వామి అని మనం గుడికి వెళ్తాము. కానీ భగవంతుడు అది ఇష్టపడరు. ఎప్పుడైతే నిస్వార్థంగా ప్రేమతో భగవంతుడి దగ్గరికి వెళ్తాము, స్వామి మాకు ఏమి వద్దు నువ్వే కావాలి అంటే అప్పుడు భగవంతుడు చాలా ఇష్టపడతారు.
కానీ ఈ స్టేజ్లో మనం రావాలంటే చాలా కష్టము. అందరూ మ్యాక్సిమం ఆ మిగిలిన త్రీ స్టేజెస్లో ఉంటారు, కానీ పై స్టేజ్లో రావాలంటే చాలా కష్టం. అందుగురించి ఎప్పుడైతే చిన్నప్పుడు నుంచి మనం భగవంతుడితో ఒక రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేస్తామో అప్పుడు చాలా సరళంగా మనం ఈ స్టేజ్కి వచ్చేస్తాము. ఎక్కడైతే నిస్వార్థంగా ఎటువంటి షరతు లేకుండా స్వామిని మనం ప్రేమించగలుగుతామన్నమాట. సో ఈ జన్మాష్టమి భగవంతుడితో ఒక సంబంధం ఏర్పాటు చేద్దాము, ఒక రిలేషన్షిప్లో ఆయన్ని మనం పూజిద్దాము, ఆయన్ని మనం ప్రేమిద్దాము. అండ్ ఇది ఓన్లీ పాసిబుల్ ఎప్పుడైతే మన శ్రవణం, కీర్తనం ఇదంతా మనం సరిగ్గా చేస్తాము, భగవంతుడి గురించి వినడం. సి భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఆ పద్దెనిమిది అధ్యాయాల్లోని తొమ్మిదవ అధ్యాయం అన్నిటికైనా ఇంపార్టెంట్ అనమాట. మొత్తం భగవద్గీత తాలూకా సారాంశం ఆ తొమ్మిదవ అధ్యాయంలో ఉంది. అండ్ ఆ తొమ్మిదవ అధ్యాయ తాలూకా సారాంశము ముప్పై నాలుగవ శ్లోకంలో ఉంది. ఆ శ్లోకంలో భగవంతుడు అంటారు, మన్మనా భవ మద్భక్తో మద్యాజీమాం నమస్కురు మమే వైశ్య యుక్తవైవం ఆత్మానా మత్పరాయణః. భగవంతుడు అంటారు సింపుల్గానే, నువ్వు నా దగ్గర వెనక రావాలనుకుంటే సింపుల్ మంత్ర, మన్మనా భవ మద్భక్తో, నన్ను తలుచుకో, నన్ను ప్రేమించు, నన్ను నమస్కారం పెట్టు, నన్ను పూజించు, నీ ఆత్మ నా పరాయం చేసుకో, నువ్వు నా వాడుగా ఉండు, అంతే. ఇదే సింపుల్ ప్రాసెస్. నువ్వు నా దగ్గర తిరిగి వెనక చేయగలుగుతావన్నమాట. సో ఈ సింపుల్ ప్రాసెస్ అనమాట. అండ్ ఇది మీరు జన్మాష్టమి నుంచి మొదలు పెట్టవచ్చు. ఈ రోజు నుంచి మీరు నిశ్చయించవచ్చు, ఎస్ నా జీవితంలో భగవంతుణ్ణి కలుపుతాను. భక్తులుగా మారడానికి మీ వేషభూష మార్చే అవసరం లేదు, మీరు చేసిన వృత్తులు మార్చే అవసరం లేదు. మీ జీవితంలో కృష్ణుణ్ణి కలపండి, అంతే. మీరు ఏదైతే చేస్తున్నారో కృష్ణుణ్ణి తలుచుకోండి. చాలా సింపుల్. మీరు పొద్దున వంట చేస్తారు, అందరూ బ్రేక్ఫాస్ట్ తింటారు, దాన్ని తయారు చేసి స్వామికి నైవేద్యం పెట్టండి. చాలామంది అనుకుంటారు ప్రసాదం అంటే దద్దోజనం, పులిహార. ప్రసాదం అంటే ఏదైతే భగవంతుడు స్వీకరిస్తారు దాని తర్వాత మనం దాన్ని తీసుకుంటాము, అంతే. దానికే ప్రసాదం అంటారనమాట. సో సింపుల్గానే మనం భగవంతుడికి మనం ఏదైతే వంట చేస్తామో నైవేద్యం పెట్టి దాన్ని స్వీకరించాలి. రోజంతా భగవంతుడిని తలుచుకోవాలి, భగవంతుడితో అన్ని షేర్ చేయాలి. అండ్ రాత్రి పడుకో ముందు భగవంతుడిని తలుచుకోవాలి. అండ్ వీలైతే రోజుకి కనీసం నూట ఎనిమిది సారి ఈ హరే కృష్ణ మహామంత్రం జపించాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, అంతే. సో నేను ఆశిస్తున్నాను ఇదంతా వినిన తర్వాత తప్పకుండా మీరు ఈ జన్మాష్టమిని చాలా చక్కగా జరిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. హరే కృష్ణ.